చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామంలో రాజా అనే రైతు ఉండేవాడు. అతనికి భగవంతుడు అంటే ఎంతో భక్తి. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసి, గంగాజలం చల్లుతూ, ఓం నమః శివాయ అని జపించేవాడు. అతని జీవితం సాదాసీదా పొలంలో కష్టపడటం, సాయంత్రం దేవాలయానికి వెళ్లి దీపం వెలిగించడం. ఆయన గుండెల్లో ఒక్కదే కోరిక, శివుడి దివ్య దర్శనం పొందడం. ఒకరోజు గ్రామంలో దుర్భిక్షం వచ్చింది. నీరు లేక పంటలు ఎండిపోయాయి. కాని రాజా భగవంతుని మీద విశ్వాసం కోల్పోలేదు. ప్రతిరోజూ ఆ ఎండలోనే వెళ్లి దేవాలయంలో పూలు సమర్పించి, నువ్వు ఉన్నావు శివశంకరా, నీ కృప తప్ప మరొకటి అవసరం లేదు అని చెప్పేవాడు. అతని భక్తి చూసి శివుడు సంతోషించాడు. ఒక రాత్రి శివుడు కలలో ప్రత్యక్షమయ్యి, రాజా, నీ భక్తి నన్ను కదిలించింది. రేపు నీ పొలంలో తవ్వు, నీకు జీవనదిగా మారే జలమూలం లభిస్తుంది అని ఆశీర్వదించాడు. మరుసటి ఉదయం రాజా ఆనందంతో తన పొలంలో తవ్వడం ప్రారంభించాడు. కొంత లోతులో నీరు ఉబికి వచ్చింది. ఆ నీటితో గ్రామమంతా పచ్చగా మారింది. అందరూ శివుని మహిమను పొగిడారు, రాజభక్తిని స్తుతించారు. ఆ రోజు నుంచి ఆ గ్రామానికి పేరు శివరాజపురం అయ్యిందట.